గ్రామాభివృద్ధికి మాజీ సర్పంచ్ అనిల్ నిరంతరం పాటుపడుతూ ఉన్నారని వికారాబాద్ జిల్లా కరీంపూర్ గ్రామస్తులు స్పష్టం చేశారు. ఎవరు చేయని సాహసాన్ని చేసి గ్రామస్తులకు ఎనిమిది సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం సంతోషకరమని కరీంపూర్ గ్రామస్తులు అంటున్నారు. కరీంపూర్ గ్రామస్తులతో మా ప్రతినిధి Jagathi face to face.
Vikarabad జిల్లా కరీంపూర్ గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే తాజా మాజీ సర్పంచ్ కొత్త పథకాల మేనిఫెస్టోతో ఇక్కడ ప్రజలనైతే చాలా చాలా మంది ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు మేనిఫెస్టో ఏం పెట్టారు, మేనిఫెస్టోలో వీళ్ళు ఎందుకు అంతగానో ఆకర్షితులు అయ్యారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఒకప్పుడంటే బీఆర్ఎస్ ప్రభుత్వం లేదు, అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆ పథకాలను వీళ్ళు పక్కన పెట్టేసి ఒక మాజీ సర్పంచ్ అయితే తాజా మాజీ సర్పంచ్ ఎవరైతే అనిల్ గారు ఉన్నారో వారి నేతృత్వంలో ఇన్ని పథకాలు ఉన్నాయని ఆకర్షితులు అవుతున్నారు. అసలు ఎంతవరకు నిజం అనేది వాళ్ళ మాటలోనే స్థానిక ప్రజలు మనతో పాటు ఉన్నారు. కరీంపూర్ లో ఉన్నాము, వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి. మాది కరీంపూర్ గ్రామం, నాది అబ్దుల్ సిద్దిక్ మియా. ఇప్పుడు ఈ పథకాలు పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. మేమందరం ఆయన వెంటనే ఉన్నామన్నాము. ఎందుకు ఇవన్నీ ఎందుకు ఖర్చులు అవి ఇవి అంటే కూడా లేదు, ప్రజానీకం చాలా వర్షాలు పడడం వలన ఎవరు పెళ్లి చేసుకోవడానికి, దావత్తు చేసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మీ ప్రజలకు అన్నిటికీ పంటలు పోయినాయి. ఎలాగో నేను పది రూపాయలు నేను సంపాదించిన కాబట్టి అందులోపలికి వెళ్ళి పది రూపాయలు నేను మీకు పెట్టడానికి ఎటువంటి నాకు దురిబుద్ధి లేదు, నాకు ఎటువంటిది ఏం లేదు. నా సంతోషంగా నా స్వచ్ఛందంగా నేను సంపాదించిన డబ్బులు మిమ్మల్ని నేను పెడుతున్నా, మీరు అందరూ ఓకే కదా అనుకుంటే సరే నీ ఇష్టం కదా, ప్రజలను అందరినీ తెలుసుకొని ఇచ్చేయంటని అన్నం మేడం, ముందుకెళ్ళండి అంటే అన్నం మేము ఎంట మీ ఎంట మేము ఉన్నామంటని అంటున్నాం మేడం.
సరే, ఇప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అయితే అధికారంలో లేదు, అయినప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టో పెట్టింది, ప్రజలకు కూడా అన్ని రకాలుగా పథకాలతో అందుబాటులో ఉంటుంది. సో ఈయన పెట్టిన పథకాలు ఏంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పథకాలు మీకు అందట్లేదని మీరు అంటున్నారా, లేకపోతే ఏంటి అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోగలరు?
అయితే కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలు అవి హామీలకే పరిమితం అయిపోయినా మేము రాష్ట్రమంతటా చూస్తున్నాము. మేము పెట్టినటువంటి పథకాలు మా ఊర్లో అందరికీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మేము ఆ పార్టీ ఈ పార్టీ తేడా అనకుండా మా దగ్గర రెండే కులాలు ఉన్నాయి కాబట్టి మేమందరము ప్రతి గడప గడపన అతను సంతోషంగా ఉండి అతని వెనకాల మేము ఏ పార్టీకి ఓటేయమంటే ఆ దానికి మేము వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మేడం.
మీరు చెప్పండి.
మేడం, నా పేరు సయ్యద్ ఫక్రుద్దీన్, విలేజ్ కరీంపూర్ మేడం. నేను గిట్టంగా మాజీ సర్పంచ్ను. మన ఇప్పుడు అనిల్ ఈ పథకాలు పెట్టిండంటే ఆయన ఈ పథకాలు పెట్టక ముందు గిట్టంగా చేసిండు మేడం. మేము చెప్పకుండా కానీ ఇప్పుడు మా విలేజ్లో అభివృద్ధి గురించి అంటే ఆయనకు మేము గర్వంగా చెప్పుకోక తప్పదు. ఇప్పుడు గురుకుల హాస్టల్ కానీ, మరి ఐమాస్ లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ ప్రతి ఆడపిల్ల పెళ్ళికైతే ఆయన ఎవరికి అడగలేరు, చెప్పలేరు. కానీ ఆయననే తన సొంతంగా ఇచ్చిండు మేడం. దాని గురించి ఎలాంటి ఆయనకు మేము చాలా గర్వంగా చెప్పుకుంటాం మేడం. ఇంత మంచి పథకాలు ప్రవేశపెట్టినంటే మన రైతులు, మన విలేజ్ రైతులు చాలా బా వర్షాలు పడి చాలా బాధలు ఉన్నారు అన్నందుకు ఆయనకు నేను మళ్ళీ ఒకసారి నా మనసు పూర్తిగా దేవుణ్ణి గిట్ట ప్రార్థిస్తూ ఈయన ఇటువంటి పథకాలు పెట్టి మళ్ళీ ముందు ముందుకు ప్రజల మనసు గెలుచుకొని మళ్ళీ ఆయన ముందుకు ఉన్నత స్థాయికి ఎదగాలని నా కోరిక మేడం.
చెప్పండి అనిల్ గారి గురించి ఇంకా మీరు ఈ పథకం పెడితే బాగుంటది, ఎందుకంటే ఇప్పుడు ఆ పెళ్లి వాళ్ళ కోసం గాని, చనిపోయిన బంధువుల కోసం గాని, అనేక కుటుంబాల కోసం ఆయన చాలా పథకాలు పెట్టారు కదా, ఇంకా ఈ పథకం పెడితే బాగుంటది అని మీకు ఏమైనా అనిపించిందా ఎప్పుడైనా?
మేడం, నా పేరు రషీద్, కోట్పల్లి మండల్, కరీంపూర్ గ్రామం మేడం. సుందరి అనిల్ చిన్న ఏజ్లోనే ఇంత మంచి పథకాలు పెట్టినందుకు గ్రామస్తులందరూ కూడా వాళ్ళకు హృదయపూర్వక దండాలు పెట్టుకొని వాళ్ళకు ఇంటికి వచ్చి సన్మానం చేశారు, మంచి పథకాలు విడుదల చేశారు. కాబట్టి ఎందుకంటే మా ఊర్లో మొత్తం బీద పరిస్థితి, మొన్న పెళ్ళిళ్ళైన ఇద్దరు ముగ్గురు పెళ్ళిళ్ళైన బీద పరిస్థితి, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి వీళ్ళ దగ్గరికి వచ్చి డబ్బులు ఎట్లా చేయాలి ఏం చేయాలంటే డబ్బులు దొరకని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. ఒక్కరికి ఇస్తే కాదు, ఊర్లో మొత్తం చాలా మంది ఉన్నారు. అందరికీ నేను సహాయం చేయాలి, నా వంతు సహాయం చేయాలని ఈ పథకాలు ముందుగా తేవడం జరిగింది మేడం. ఇది ఇట్లనే ఇంకా మరి మాకు అందరి కూడా ఇంకా పథకాలతో ఇంకా ఈ ఎనిమిది పథకాలు పథకాలు కాకుండా ఇంకా వేరే పథకాలు కూడా మా దగ్గరికి చేర్చ చేర్తారా చేర్చ చేకూరుస్తారని మాట ఇచ్చాడు. కాబట్టి మేమందరం కూడా అనిలంటా ఉండి మా Karimpur village madam, Karimpur gate నుంచి ఊర్లోకి పోవాలంటే మా సర్పంచ్ కాకముందు, అనిల్ సర్పంచ్ కాకముందు చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే ఆడపిల్లలు దిగితే మగపిల్లలు దిగితే లైట్ లేకుండే. ఇప్పుడు కరీంపూర్ గేట్ నుంచి ఊళ్ళ వరకు లైటింగ్ వచ్చింది. మరి కేజీబీ హాస్టల్ తెచ్చిండు, మంచి పేరు కావాలి మన ఊరికి, మంచి పేరు ఇది కావాలని మండలంలో కూడా తట్టుకొని మంచిగా ఇచ్చేసిండు. మంచిగా పేరు ఇట్లనే మాకు ఇంకా సహాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం.
ఇంకెవరైనా?
నా పేరు బందయ్య, కరీంపూర్, కోట్పల్లి మండల్. మరి మేము మాట్లాడే విషయం ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మాకు ఇంతవరకు దాకా కూడా మా విలేజ్కి ఇంత గట్టి కార్యకర్త అనేది, ఇంతకుముందు మా డాడీ కూడా సర్పంచ్ ఉండే, ఉప సర్పంచ్, ముప్పై సంవత్సరాలు డీలర్ ఉండే. అయితే ఆనాడు సంది కూడా మా రెండే కులాలు, మైనార్టీ, మేము ఎస్సీ. మొట్టమొదటి సంది కూడా మేము రెండు కుటుంబాలలో అన్నదమ్ములు లెక్క నడిచినాం ఆనాడు సంది కూడా. అయితే మా నాయన డీలర్ ఉండి కూడా ఎవరైతే బీద పరిస్థితులు ఉన్నారో, వాళ్ళు ఏదైతే సమయాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఏ సమయానికి బియ్యం ఇవ్వాలి, ఏ సమయానికి నూనె ఇవ్వాలి అనేది కూడా ఆనాడు సంది కూడా కుటుంబాలను గ్రహించుకొని వచ్చిండు. మరి అదే దాని లోపల దేవుడు అనేటోడు అనిల్ను మా కుటుంబంలో జన్మ తెప్పించిండు. మా తండ్రి చేసిన కంటే ఇంకా ఘనంగా కార్యక్రమాలు మా కొడుకు చేస్తున్నాడు, మా అన్న కొడుకు. అయితే ఇప్పుడు మా విలేజ్లో ఇప్పుడు రషీద్ చెప్పినట్టు ఏంటంటే, ఈ ఊళ్ళో దిగి బస్ స్టాండ్ దిగి ఊళ్ళో పోవాలంటే పెద్ద ఘోరమైన పరిస్థితి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఈ ముప్పై సంవత్సరాల కిందనే ఒక మనిషిని కూడా ఆల్రెడీ ఆ డొయ్యల చంపి ఒక మనిషిని కూడా నీళ్ళ బాయిలు వేయడం జరిగింది ఆయన పక్కకు. అంత ఘోరం ఉన్న పరిస్థితుల మరి ఇక్కడ ఏమి లేని పొదలు అదంతా ఉన్న దినాలు ఉన్నాయి. మరి మా కొడుకు సర్పంచ్ అయినాక విలేజ్లోకి వెళ్ళి బస్ స్టాండ్ దాకా రోడ్డు కూడా వేయించిండు, ఆ మన ఏంది లైట్లు వేయించిండు. మరి మా విలేజ్లకు ఎట్లా గుర్తు తెలియదు అని మా విలేజ్కి ఊళ్ళకు పోతే పెద్దగా కమాన్ కూడా కట్టించిండు. కమాన్ కట్టించి మరి ఎవరైతే మ్యారేజ్లు చేస్తున్నారో వాళ్ళకు సాయపడాలని చెప్పి ఒక లక్ష ఐదు వేల పదకొండు రూపాయలు కూడా నిర్ణయించుకున్నాడు. మళ్ళీ పే చచ్చిపోతే కూడా ఇంతకు ముందు ఐదు వేలు ఇస్తుండే, ఐదు వేలు ఇచ్చేసేసి మళ్ళా ఆయన తెలివితో ఏమనుకుంటున్నాడో మళ్ళా పదకొండు వేలు కూడా ఇచ్చి ఇస్తున్నాడు. మరి అటువంటి కార్యక్రమాలు అనేది ఒక మేమైనా దావత్ కోతలు అంటే పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద నాయకులు వచ్చి కూడా ఇంత పెద్ద కార్యక్రమం వికారాబాద్ జిల్లాలో జరగని కార్యక్రమం మా విలేజ్లో జరుగుతున్నదంటే మేము ఒక్కరమైన కాకుండా మా ఎస్సీలనే కాకుండా మా విలేజ్లోనే మొత్తం మా విలేజ్ కాకుండా కోట్పల్లి మండల వికారాబాద్ జిల్లాలోనే మరి ఇంతగానము కార్యక్రమాలు అనిల్ అనిల్ పెడుతున్నాడు, మరి ఇంతగానం ఎక్కడికి వెళ్ళి సాధిస్తాడు అనే ఉద్దేశంతో కూడా మరి అరే ఇంత పల్లెటూరు చిన్న విలేజ్, ఇంత పల్లెటూరులలో కూడా ఇంత పెద్ద కార్యక్రమం పెడుతున్నాడు, ఒక ఎమ్మెల్యేలు మంత్రులు కూడా పెట్టని కార్యక్రమాలు, గవర్నమెంట్ పెట్టని కార్యక్రమాలు కూడా అనిల్ పెడుతున్నాడు అని చెప్పి మేము జనాలు కూడా మస్తు నమ్ముతున్నారు. మరి దేవుడు అనేటోడు కూడా మస్తు ముందుకు తీసుకొని పోయి ఇంకా మా గ్రామంలో ఇంకా ముందుకు వెదిగి ఎవరెవరికైతే ఏ ఇబ్బందులు ఉన్నాయి అన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొని ముందుకు సాగాలని మా గ్రామస్తులము అందరం కూడా తెలియజేస్తున్నాం మేడం.
నా పేరు బిచ్చా మేడం, కరీంపూర్ కోట్పల్లి మండలం. మా తా ఈ సర్పంచ్ గెలిపినట్టు నుంచి ఈ సర్పంచ్ నేను ఓటేయలేదు. ఈ సర్పంచ్ అపోజిట్లో ఓటేసిన, ఈ సర్పంచ్ ఓటేయలేదు. ఎందుకు వేయలేదు అంటే వేరే పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఆయన ఓటేయలేదు. ఆయన వేయకున్నా కానీ మాకు రెండు సంవత్సరాలు మా ఇంట అన్న ఎందుకు రావు మా ఇంట, మేమేం తప్పు చేసినాం, ఎందుకు రావని మా ఇంట బాగా వచ్చి మమ్మల్ని మా మమ్మల్ని అటు ఆకట్టుకున్నా అంటే అతని గుణం ఏందో మాకు ఎరికైంది. ఇంతకుముందు ఉన్న సర్పంచ్ల దగ్గర మేము పోయి గంటల తరబడి కూర్చున్నాను, మీకు లేవకుండా బయటికి రాకుండా గంటల తరబడి కూర్చో కట్టల మీద కూర్చోవాలి, ఈ లేవలేడు పటేలు లేవలేడు అని ఇంటికి రావాలి పోవాలి. ఇప్పుడు మా పిల్లగాడు గెలిచాడు, మా తమ్ముడు గెలిచాడు, మా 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 కాక అవుతాడు మళ్ళీ డాడీ. మేము కూరల కులపను సొంతం కాదు కులం అన్నమాట. ఇన్ని పథకాలు చేస్తుండు, మా పగవానికి కూడా పిలుచుకునే శక్తి మా తమ్మునికి ఉన్నది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా పై అధికారం చేరుకొని పై చేరుకొని మా అందరికీ సహకారం చేసి మండల్లో కూడా మా అనిల్ అంటే ఎంత మంచిగా విద్యుత్ ఆయనకి అంత మంచిగా ఉన్నాడు. ఇప్పుడు ఇంకా ముంగలు కూడా అంతే సాగుకోవాలని ఈ పథకాలు అయితే మా ఊరికి ప్రతి ప్రతి పథకం ఇచ్చాడు. రోడ్డు పాయింట్ వనికే మాకు రోడ్డు మీద పోనీకి ఇబ్బంది చాలా ఉండే. లైట్లు వేసిండు. రాత్రి పోవాలంటే రాత్రి బస్సు ఎత్తుకొని పో మసాలా ఎత్తుకొని పోతుంటే దొంగలు వచ్చి కొట్టే పరిస్థితి ఉండే. రోడ్డుకు మొత్తం రోడ్డు సీసీ రోడ్డు రాత్రి పన్నెండు రాత్రి పన్నెండు గంటలు రాత్రికి వచ్చినా మా ఇంటికి చక్కగా ఇరుక్కుంటున్నాను. అంతా మంచిగా ఉన్నది. ఇప్పుడు పిల్లవాడు మంచిగా చేస్తున్నాడు, ఆయన ఇంకా కూడా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
మేడం నమస్కారం మేడం, నా పేరు కుమార్, నేను కరీంపూర్ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుని మేడం. మా తమ్ముడు అనిల్ గారు ఇప్పటిదాకా చేసిన సర్పంచ్ల కంటే మా కరీంపూర్ గ్రామాన్ని రెట్టింపు విధంగా తీసుకొచ్చిండు మేడం. వికారాబాద్ కాన్స్టిట్యున్సీ కాకుండా తెలంగాణ రాష్ట్రం మా కరీంపూర్ గ్రామాన్ని దిక్సూచి లెక్క చూసే చూసే విధంగా మా కరీంపూర్ గ్రామాన్ని తీర్చిదిద్దడం జరిగింది మేడం. గతంలో సర్పంచులు చాలా మంది చేసారు మేడం, కానీ ఇంత మంచి అభివృద్ధి కార్యక్రమాలు, ఇంత మంచి మనసును దోసుకునే కార్యక్రమాలు మాత్రము ఏ సర్పంచ్ చేయలేడు మేడం. కాబట్టి మా తమ్ముడు నాకన్నా ఆరు సంవత్సరాలు చిన్న వయసు మేడం, కానీ మా తమ్మునికి మాత్రము తెలివి పెద్దగా ఉన్నది. ఆయనకు దేవుడు సహకరిస్తున్నాడు, ఇంకా కూడా సహకరించాలి. కాబట్టి మా తమ్ముడు ఈ సంక్షేమ పథకాలు కరీంపూర్ గ్రామానికి పరిమితం కాకుండా మా కోట్పల్లి మండల్ కూడా, మండల్ నుంచి వికారాబాద్ కాన్స్టిట్యున్సీ వరకు కూడా ఈ సంక్షేమ పథకాలు చేరే విధంగా మేము మా వంతు సహకా సహాయ సహకారాలు సహాయ సహకారాలు ఎంతవరకు సాధ్యం కావాలో అంతవరకు మేము సహకరిస్తాం. మా తమ్ముని వెనకాల మేము అన్నా మీరు రండి నేనున్నా అంటే మేమందరం సిద్ధంగా ఉన్నాం మేడం మా తమ్ముని వెనకాల. కాబట్టి మా తమ్ముడు ఇంకా మా కరీంపూర్ గ్రామ ఆశీర్వాదంతో, మా కోట్పల్లి మండల ఆశీర్వాదం, జన ప్రజల ఆశీర్వాదంతో, ఇంకా జిల్లా నాయకుల ఆశీర్వాదంతో జిల్లా వరకు ఎదగాలి. అదేవిధంగా జిల్లా నాయకుల ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్ర రాష్ట్రానికి మా తమ్ముని పేరు కావాలి. ఇంకా రాష్ట్ర నాయకత్వంలో కూడా మా తమ్ముడు పనిచేసే విధంగా మరి కేసీఆర్ గారు ఆశీర్వదించి ఇంకేదైనా కీలక పదవి ఇస్తే మేము కేసీఆర్ గారికి మా రుణపడి ఉంటాం madam. Thank you madam.
నా పేరు బందయ్య, గ్రామం కరీంపూర్, మండలం బంట్వారం, అది కోట్పల్లి. మా తమ్ముడు మా తమ్ముడు ఇప్పటి వరకు నేను ఒక వార్డ్ నెంబర్ మేడం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా వార్డ్ నెంబరు. ఇక మా తమ్ముడు ఆనాటి సంది కూడా ఎంతో మందికి మేలు చేసుకుంటూ వచ్చిండో చెప్పుకుంటూ చెప్పలేడు, మంచిగా మేలు చేసుకుంటూ వచ్చిండు. ఇప్పటికి కూడా ఆయన వెంటనే ఉన్నాము. ఏ రోడ్డు పోవాలన్నా, ఏ చిన్న చిన్న బాటకు చేనులకు పోవాలన్నా సొంత డబ్బులతోని మొత్తం జేసీబీలు పెట్టించి మంచిగా చేనుల కడుక్కొని పొలాలకు రోడ్లు వేసి మళ్ళా ఊళ్ళో కూడా అనేక కార్యక్రమాలు చేసిండు మేడం. అన్నీ మంచిగా చేసిండు, ఇంకా మంచిగా చేయాలని, ఇంకా ముందరికి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము.
రైట్, చూస్తున్నారు కదా, ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా అలాగే అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఒక కాన్స్టెన్స్, ఒక నియోజకవర్గం, ఒక మండలం, ఒక గ్రామ స్థాయిలో తన సొంత డబ్బులు ఏదైతే ఎక్కడైతే మనం చూస్తా ఉంటామో చాలా నియోజకవర్గాల్లో, మండలాల్లో, గ్రామాలలో ఏదైనా రోడ్డు వేయాలన్నా లేకపోతే ఇంకేదైనా గ్రామానికి సంబంధించిన పనులు చేయాలన్నా కూడా ఫండ్ రావట్లేదని మధ్యలో ఆపేసిన వాళ్ళ నాయకులను చూసాం. కానీ ఇక్కడ ఒక వింతగా అయితే మనకు కనిపిస్తా ఉంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దరిదాపుగా గ్రామంలో ఎంతమంది ఉన్నారో చాలా మంది కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలు కూడా ఇక్కడికి వచ్చారు. స్వచ్ఛందంగా వచ్చి అనిల్ గారు ఎవరైతే ఉన్నారో మాజీ సర్పంచ్, వాళ్ళు ఇలా చేశారు అంటే పార్టీతోని పని లేకుండా అలా తన సొంత డబ్బులు ఏదైతే నిధులు వస్తానే ఖచ్చితంగా మేము ఇది అభివృద్ధి చేస్తామనేది కాకుండా తన సొంత డబ్బులు జేబుల నుంచి వెళ్ళి తన సొంత డబ్బులు కుటుంబ సభ్యులుగా పెట్టడానికి ఆలోచించే రోజుల్లో ఈ రోజు గ్రామానికి మండలానికి తన సొంత చేతితోని డబ్బులు పెడుతున్నారని కూడా గ్రామస్తులు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే అనిల్ అనే వ్యక్తి ఒక గ్రామానికి మండలానికే పరిమితం కాకుండా ఆయన పనులు, ఆయన మంచి పనులు, ఆయన సంక్షేమ పథకాలు ఖచ్చితంగా నియోజకవర్గ స్థాయిలో గొప్పగా కూడా ఇంకా రాణించాలని కూడా గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ మల్లేష్ తో జగతి, వికారాబాద్.